తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా తదనంతరం మధ్యాహ్నం మరి 3 గంటల తర్వాత హైదరాబాద్లోని బాగ్లింగంపల్లిలో గల ఆర్టీసీ కళ్యాణ మండపంలో తెలంగాణ ఉద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన బహిరంగ సభ నిర్వహించిన సంగతి మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగానే మరి ఈరోజు మెదక్ జిల్లా కలెక్టరేట్లో నూతన పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా పాత పెన్షన్ విధానాన్ని అమలు పరచాలనేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా మెదక్ జిల్లాను చార్మినార్ జోన్లో కలపాలి, మరి రాజన్న జోన్ నుంచి విడదీసి చార్మినార్ జోన్లో కలపాలని చెప్పి అన్ని వర్గాల మెదక్ జిల్లా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్స్ ప్రతి ఒక్కరు కూడా మరి ఈరోజు భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. చేసినటువంటి టీజీఈ జేఏసీ సెక్రటరీ జనరల్ విఠల్ గారు, అదేవిధంగా యూటీఎఫ్ కార్యదర్శి శ్రీనివాస్ గారు, ఎస్టీయు జిల్లా అధ్యక్షులు రాజగోపాల్ గౌడ్ గారు, అదేవిధంగా ట్రెస్సా అధ్యక్షులు మహేందర్ గౌడ్ గారు, వారి కార్యదర్శి చరణ్ గారు, అదేవిధంగా మా టీఎన్జిఓల జిల్లా కార్యదర్శి రాజ్ కుమార్, మా
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.